Hi friends, welcome to M L A Varanasi Surya. Kalyan Dilip Sunkara. ఈ సౌండ్ మన ఛానల్లో రీసెంట్గా గట్టిగా వినిపిస్తోంది. కళ్యాణ్ దిలీప్ సుంకర గారి గురించి నాకు పర్సనల్గా ఏవి తన మీద గ్రడ్జ్ కానీ ఇలాంటివి ఏవి ఉంటాయి చెప్పండి, ఎందుకు ఉంటాయి? సో పర్సనల్గా ఏవి కాదు, కానీ తను చాలా పొలైట్గా నాకు మెసేజ్ పెట్టారు. నేను అంతే పొలైట్గా తనకు మెసేజ్ పెట్టడం జరిగింది. నిన్న వీడియో తనకి నేను షేర్ చేయడం జరిగింది. సో అంతే పొలైట్గా తను రైట్ సార్, పర్ఫెక్ట్గా మీరు ప్లాన్ చేసుకోండి, అంటే రాజకీయంగా మీ వ్యూ వేరు నా వ్యూ వేరు అని చెప్పేసి నేను క్లియర్గా ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది. సో దానికి పూర్తిగా రెస్పాండ్ అయ్యి, రైట్ సార్ మీ కెరియర్ మీరు ప్లాన్ చేయండి, కాకపోతే జనాల కోసం మంచి చేయడానికి ప్లాన్ చేయండి అని చెప్పేసి తను రెస్పెక్టివ్గా నాకు రెస్పాండ్ అయ్యారు. ఆ వీడియోను కూడా మీకు రిలీజ్ చేస్తాను, తను నాతో ఏం డిస్కస్ చేశారు ఏంటి అనేది. ఎందుకంటే చాలామందికి అసలు కళ్యాణ్ దిలీప్ సుంకర గారా తనకు కమ్యూనికేషన్లకు వచ్చారా లేదా అని చెప్పేసి డౌట్లు కూడా ఉంటాయి. సో ఒక స్పెషల్ వీడియో రిలీజ్ చేస్తాను. ఆ డిస్కషన్ ఎవ్రీథింగ్ అంతా మీతో నేను షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. రైట్, ఆ విషయం పక్కన పెడితే కళ్యాణ్ దిలీప్ సుంకర గారికి నాకు పర్సనల్గా ఏవి ఉండవు, ఉండాల్సిన అవసరం కూడా లేదు. రాజకీయంగానే నేను డిఫర్ చేస్తున్నాను తనతో. ఎందుకు అంటే ఒక పది సంవత్సరాలు సుదీర్ఘంగా పవన్ కళ్యాణ్ వెంట ఉండి జనసేన కోసమే పనిచేసిన ఒక జన సైనికుడు ఎవరైనా ఉన్నారంటే కళ్యాణ్ దిలీప్ సుంకర గారే, అవునా కదా? అది ఇప్పుడంటే మనం తనకు సోషల్ మీడియా అంతా నెగిటివ్ అయిందని చెప్పేసి మనం తనని తిట్టాల్సిన అవసరం లేదు. కానీ అక్కడ జరిగిన తప్పు ఏంటంటే పది సంవత్సరాలు కళ్యాణ్ దిలీప్ సుంకర గారు సో ఒక జనసేన కోసం పనిచేసి అహర్ని అహర్నిశలు పనిచేసి అహోరాత్రులు కష్టపడి జనసేన కోసం అంతగా పాటుపడిన ఆ మనిషి చివరి నిమిషంలో తనకు నచ్చలేదనుకోండి, టీడీపీతో కలవడం నచ్చలేదు అనుకుందాం, కాసేపు నచ్చలేదు అనుకుందాం. నచ్చకపోతే జనసేన డామినేట్ చేసే విధంగా, జనసేనకు డ్యామేజ్ అయ్యే విధంగా అలాంటి స్టేట్మెంట్లు ఇవ్వాల్సిన అవసరం లేదు అంటున్నా నేను. అది తను ఒప్పుకోవట్లేదు, అదే ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు మాతో డి ఫోన్ డిస్కషన్ కానీ, సో నాతో చాటింగ్ డిస్కషన్ కానీ ఇదే గొడవ. నేను ఎవరికి పర్మిషన్ తీసుకోవాలి, ఎందుకు తీసుకోవాలని చెప్పేసి నాతో గొడవ పడుతున్నారు ఆయన. ఎందుకు తీసుకుంటాను సార్ నేను పర్మిషను, అథారిటీ అంటే నాకు, నేను ఎందుకు తీసుకోవాలి పర్మిషన్ అంటున్నారు. అది కాదు కదా, అదే ప్రాబ్లం కళ్యాణ్ దిలీప్ సుంకర్ గారితో, అదే ప్రాబ్లం.
అంటే నేను అంటే పెద్దవాళ్ళని వదిలిపెట్టండి, పవన్ కళ్యాణ్ గారిని, అక్కడున్న పెద్ద పెద్ద టీంలను వదిలిపెట్టండి, మీరు నేను జనసైనికుడు అనుకుందాం. నికార్సైన జనసైనికుడు చేయాల్సింది ఏంటి అంటే, మనము ఈ లత్కోర్ లంగా రాజకీయాలు చేయాలంటే ఈ లెక్కలు వేరే ఉంటాయి. కానీ ఇక్కడ మనము వచ్చింది పవన్ కళ్యాణ్ గారి కోసం సార్. ఆయన ఆయన జీవితాన్ని కూడా ఆలోచించకుండా జనాల కోసం ఏదైనా మంచి చేయాలని చెప్పేసి ఒక అద్భుతమైన జర్నీ చేస్తున్నప్పుడు మనం ఏదో ఆశించి జనసేనకు రావాల్సిన అవసరం లేదు సార్. అట్లా ఆశించి చేయాలంటే వేరే పార్టీలు చాలా ఉన్నాయి. మీరు జనసేన కోసం వచ్చినప్పుడు ఏమీ ఆశించనప్పుడు ఇంకా ఏంటి ప్రాబ్లం ఏంటి? ఎమ్మెల్యే సీటు రాలేదు, నో ప్రాబ్లం అని మీరే చెప్తున్నారు. నేను ఏది ఆశించలేదని చెప్పేసి మీ నోటితో మీరే చెప్తున్నారు, నేను ఏది ఆశించలేదని చెప్పేసి. నాకేమైనా స్పేస్ ఇచ్చారా అని మీరే అడుగుతున్నారు. రెండు మీరే చెప్తున్నారు ఒకే డిస్కషన్లో. నేను ఏమీ ఆశించట్లేదు జనసేన గురించి, నేను ఊరికే నిస్వార్థంగా పనిచేశాను, అయిపోయింది. నిస్వార్థంగా పనిచేస్తున్నప్పుడు ఎవరు ఏమనుకుంటే మనకేంటి? ఎవరో ఏ స్పేస్ ఇవ్వలేదు, ఇవన్నీ ఎందుకు మరలా డిస్కషన్స్? మీరు నిస్వార్థంగా చేస్తున్నప్పుడు రైట్ సార్, మీ ప్లేస్లోకి నేను వస్తున్నాను అనుకుందాం కాసేపు. మీరు ఎంత కల్మషం లేకుండా మీరు చేస్తున్నారని అనుకుంటున్నారో, పది సంవత్సరాలు చేయడం చిన్న విషయం కానే కాదు. సో అదే నిస్వార్థంతో ఉంటే ఇప్పుడు లెక్కలు వేరే ఉండేవి కదా. ఇప్పుడు నేను అలాగే వస్తున్నాను, ఏ స్వార్థం లేదు, అందువల్లే నేను జనసేన బయట ఉండి పోరాడుతూ ఉంటున్నాను. నేను జనసేనలోకి వెళ్తే ఏంటంటే స్వార్థంగా మనము ఒక సభ్యత్వం తీసుకొని ఎమ్మెల్యే సీటు కావాలనో ఎంపీ సీటు కావాలనో ఇవన్నీ ఉంటాయి, అవునా? ఆ స్వార్థం నాకు లేదు అంటున్నాను. నా అంత కమిటెడ్గా మీరు ఎందుకు డిస్కస్ చేయట్లేదు అంటున్నాను నేను. నాకు అవసరం లేదు జనసేనలో ఏది అవసరం లేదు, అవసరమే అయితే గీతే నేనే జనసేనకి ఇస్తాను. ఇంత క్లారిటీగా మీరు చెప్పగలరా? అక్కడ నాకు స్పేస్ ఇవ్వలేదని చెప్పేసి మీరు గొడవ పడుతున్నారు, నాకు స్పేసే అవసరం లేదంటున్నాను నేను. ఆ చిన్న సార్, ఆ చిన్న డిఫరెన్స్ ఉంది అంతే. మీతో నా గొడవ అదే. మీరు స్వార్థం లేదు అంటున్నారు, నేనేమో ఆశించానా? నేను ఎప్పుడైనా అడిగానా? ఎవరైనా అడిగానా? అడగండి, ఎవరైనా అడిగానా అంటే రైట్, అది బాగానే ఉంది. మరి ఎందుకు చివర్లో నేను జనసేనలో ఏంటి అని చెప్పుకోవడానికి ఎందుకు సార్? ఒక జనసైనికుడు అయితే సరిపోదా? ఒక జనసైనికుడిగా ఉండి పోరాడితే సరిపోదా? అవసరమేంటి? అక్కడ రాజకీయ పరంగా ఎన్నో వ్యవహారాల్లో సర్దుబాట్లు ఉంటాయి సార్. ఆ ప్రాసెస్లో కొందరికి సీట్లు ఇవ్వచ్చు, ఇవ్వలేకపోవచ్చు. అవి minimum sir, minimum common sense sir అది. అవి అవి ఎలా మర్చిపోతున్నారు అంటున్నాను నేను.
అది మర్చిపోయి మీరు సరే మీకు టీడీపీతో పొత్తు ఉండడం అనేది మీకు సెట్ అవ్వలేదు అనుకోండి, కాసేపు సైలెంట్ అవ్వచ్చు కదా. అధినాయకుడు అన్నీ చూసుకుంటున్నారు. సో ఎలా ఉంటే మనము పవర్లోకి రావచ్చు, ఏం చేస్తే సో జగన్ గారిని ప్రభుత్వం నుంచి దింపొచ్చు అనేది చాలా క్లియర్గా తను ప్లాన్ చేసుకుని వెళ్తున్నారు. తన ప్లానింగ్కి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి కదా అంటున్నాను నేను. మీరు ఆ రెస్పెక్ట్ ఇవ్వకుండా అది మర్చిపోయి ఏకంగా జనసేన మీదనే టార్గెట్ చేసి జగన్ ఓడించాలి అంటే జగనే మరలా దిగిరావాలి, పైన దేవుడే దిగిరావాలి, తప్పు స్టేట్మెంట్లు కదా సార్ ఇవి. ఇప్పుడు మీరు నా మరలా దీని మీద నాతో నాతో గొడవ పడవచ్చు, ఏం పర్లేదు, మనం గొడవ పడుతూనే ఉందాం. కానీ తప్పు అంటున్నా నేను, మీరు చేసిన తప్పు ఇదే అంటున్నాను, మీరు దానికి ఒప్పుకోవట్లేదు. అవును సార్, అక్కడ ఉన్న రియాలిటీ నేను చెప్పాను. ఈ రియాలిటీ చెప్పండి, ఎవరు చెప్పాలి? పవన్ కళ్యాణ్ గారు చెవిలో చెప్పాలి. మీరు పబ్లిక్లో చెప్పేస్తే ఎట్లా? అది కూడా ఎలక్షన్స్కి ముందు. ఆ విషయం మీకు తెలుసు సార్ క్లియర్గా. ఊరికి నాతో గొడవ పడుతున్నారు కానీ చాలా క్లారిటీగా మీకు తెలుసు. అంటే ఎవడి మీదనో కోపం, జనసేనలో ఎవరి మీదనో కోపం జనసేన మీద చూపిస్తే ఎట్లా? అదే ఇప్పుడు రాజకీయంగా మీకు పెద్ద శాపమైంది సార్. తప్పుగా అనుకోవద్దు, నేను మిమ్మల్ని గౌరవించే మనిషిని, అందువల్లే కొంచెం ఓపెన్గా మీతో గొడవ పడుతున్నాయి. ఎన్ని రోజులైనా గొడవ పడతా ఈ ఇష్యూ మీద. మీరు తప్పు చేశారంటున్నాను, మీరు తప్పు చేయలేదు మీరు అంటున్నారు. మీకు క్లారిటీ ఇచ్చేంత వరకు, మీ క్లారిటీ వచ్చేంత వరకు మీతో గొడవ పడుతూనే ఉంటాను. మీరు తప్పు చేశారు సార్, తప్పే చేశారు మీరు. మీకు నచ్చినప్పుడు సైలెంట్గా ఉండండి. మీ ప్లానింగ్ అర్థం కాలేదు, సైలెంట్గా ఉండొచ్చు కదా. మీ మీద ఇంకా రెస్పెక్ట్ పెరిగేది జనాలకి. మీరు విపరీతంగా అంత అగ్రెసివ్గా అంతగా స్టేట్మెంట్లు ఇవ్వాల్సిన అవసరం లేదు అంటున్నాను. ఎవరైనా అదే అనుకుంటారు. అంత ఎలక్షన్స్ ముందు అంత అగ్ర అగ్రెసివ్గా జగన్కి సపోర్ట్ చేస్తే, సపోర్ట్ ఇచ్చినట్లు మాట్లాడితే ఎవరైనా అదే అంటారు, కోవర్ట్ అంటారు. మిమ్మల్ని కోవర్ట్ అనుకుంటే ఇంకా జ జన సైనికులు ఎంతమంది మిమ్మల్ని రెస్పెక్ట్ చేస్తున్నారు సార్, ఎంతమంది అభిమానిస్తున్నారు తెలియట్లేదా మీకు? ఈవెన్ నేను ఇంతగా గొడవ పడుతున్నా కూడా ఇంకా రెస్పెక్ట్ చేసేవాళ్ళు ఉన్నారు మిమ్మల్ని. మన జనసేనలోనే ఇలా ఉంటే ఎదుటివాడికి, మూడో వాడికి మనము సోర్స్ ఇచ్చినట్టు అవుతుంది. మనం మనం గొడవ పడితే మూడో వాడికి సోర్స్ ఇచ్చినట్టు అవుతుంది. మీరు ఆ తప్పు చేశారు. తప్పు చేసి ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత సర్దిద్దుకోవాలనుకుంటే ఛాన్స్ లేదు కదా సార్. అదే ఇప్పుడు నేను చెప్తున్నాను, ఆ తప్పు ఎందుకు చేశారు సార్? మీరు ఆ తప్పు నేను చేయలేదు, నాకంటూ ఫ్రీడమ్ ఉండదా, మీరు ఏదంటే అది అనుకోవడమేనా అని చెప్పేసి అంటే దానికి సొల్యూషన్ కాదు సార్ అది. అంటే మీరు ఒకటి, మీరు ఇంకో వేరే ప్రొఫెషన్లో పెద్ద స్థాయిలో ఉండొచ్చు, అవన్నీ పక్కన పెట్టండి. మీ మీరు చేసే ప్రాక్టీస్ కావచ్చు, what ever it is, మీరు తీసుకునే కేసులు కావచ్చు, వాటి గురించి నేను డిస్కస్ చేయను. నేను మాట్లాడేది ఓన్లీ జనసేన గురించే. జనసేనలో ఉండి మీరు ఆ తప్పు ఎందుకు చేశారు అని నేను క్వశ్చన్ చేస్తున్నాను యాజ్ ఏ జన సైనికుడిగా. నాకు ఆ హక్కు ఉంది సార్, మీ మీద గొడవపడే హక్కు ఉంది. మీరు మరి పదేళ్ళు ఎందుకు పనిచేశారు చెప్పండి? పది ఏండ్లు, పది సంవత్సరాలు జనసేన కోసం ఎందుకు చేశారు? ఏ స్వార్థం లేకపోతే స్టిల్ ఇప్పటికీ మీరే నెంబర్ వన్ జనసేనలో. ఇప్పుడు నా నా విషయమే తీసుకోండి సార్, నేను పూర్తి క్లారిటీతో నేను స్టెప్ తీసుకున్నాను. నాకు జనసేనలో ఏవీ అవసరం లేదు, ఎమ్మెల్యే టికెట్ అవసరం లేదు, ఎంపీ టికెట్లు అవసరం లేదు, ఏది అవసరం లేదు, ఈవెన్ చిన్న స్పేస్ కూడా నాకు అవసరం లేదు. నేను జనసేన బయటే ఉంటాను, జనసేన కోసమే పనిచేస్తాను. ఈ క్లారిటీ మీకు ఎందుకు పోయింది అంటున్నాను నేను. మీరు నికార్సైన జన సైనికుడు, రైట్, వెల్ అండ్ గుడ్. ఎందుకు ఎలక్షన్స్కు ముందు ఆ తప్పుడు మాటలు మాట్లాడి అందరితో తిట్లు తినించుకుంటున్నారు అంటున్నాను. సోషల్ మీడియాలో ఏకుతున్నారు సార్ మిమ్మల్ని, మీకు అర్థం కావట్లేదా? ఆ విషయంలో నాతో ఎంత డిస్కషన్ చేయండి, కానీ క్లారిటీ ఇవ్వడానికి ట్రై చేయండి. తప్పు జరిగింది ఒప్పుకోవడం తప్పేముంది? ఏదో ఆ విషయంలో అనేశానని చెప్తే రైట్, ఫర్దర్ స్టెప్ ఏం తీసుకోవాలనేది ప్రిపేర్ అవ్వచ్చు కదా. సో నాకు మీ మీదన్న ఈ ఆర్గ్యుమెంటే సార్, ఇదొక్కటే. ఈ ఒక్క ప్రయత్నం, ఈ చేసిన తప్పు వల్ల ఏంటంటే మీరు బాగా డిగ్రేడ్ అయిపోతున్నారు. అఫ్కోర్స్ ఒక తమ్ముడిగానో ఒక అన్నయ్యగానో ఇంకొకటో ఇంకొకటో మీ మీద నాకు గొడవ పడే ఆ అధికారం నాకు ఉంది, అందువల్ల చెప్తున్నాను. ఇంతగా మీ మీద ఎందుకు గొడవ పడతాను? ఎక్కడో మీ మీద నాకు ఒక కార్నర్, సాఫ్ట్ కార్నర్ ఉంది. అర్రే ఏదో ఆవేశంలో జరిగింది, రైట్, ఇప్పుడు రీసెట్ అయ్యడానికి ప్లాన్ చేసుకోవాలి. ఇప్పటికి కూడా మీరు అలాగే ఉంటే ఎట్లా? అదే మొండి పట్టుదలతో కూర్చొని నేను అలాగే అనుకుంటా అనుకోనివ్వండి, ఎవడనుకుంటే నాకేంటి, వద్దు సార్ ఇవి మనలో మనకెందుకు ఇవి, అవునా కదా? కానీ మీరు తప్పు చేసేశారు. దాన్ని ఆ తప్పు జరిగిన తరువాత జరిగిన పరిణామాలన్నీ మీకు తెలుసు. వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం మనం చేయాలి. అదొక్కటే నేను కోరుకునేది. ఎనీహౌ, దిలీప్ సుంకర గారు, కళ్యాణ్ దిలీప్ సుంకర గారు చేసిన అతిపెద్ద తప్పు జనసేనలో ఉండి జగన్ గారికి సపోర్ట్ చేయడం, ఇది నేను అనుకుంటున్నాను. దాని తర్వాత రీసెంట్గా లావణ్య రాజ్ తరుణ్ కేసులో కూడా అసలు ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా తప్పు జరిగిందని నేను అనుకుంటున్నాను. కానీ కళ్యాణ్ గారు ఒప్పుకోవట్లేదు. మీకు ఏం తెలుసు కేసు గురించి, లోతులు తెలుసా, తెలుసుకుని మాట్లాడండి అని చెప్పి నిన్న నిన్న నాతో వాట్సాప్లో గొడవపడ్డారు.
అఫ్ కోర్స్ ఆ కేసు విషయం మీరు ఎలా డిస్కస్ చేసినా ఏం చేసినా కూడా అది మీ వృత్తిలో భాగంగా కాబట్టి సో నేను దాని గురించి డిస్కస్ చేయను. కానీ ఇక్కడ జనసేనలో మీరు చేసింది మాత్రం పది సంవత్సరాల తరువాత ఎలక్షన్స్కి ముందు మీరు చేసింది మాత్రం చాలా రాంగ్ థింగ్. ఆ విషయంలో మీరు నాతో ఎంతైనా డిస్కస్ చేయండి, పర్సనల్గా అవసరం లేదు సార్, మీరు వీడియో చేయండి. సో దానికి ఎంతసేపు అయినా మనం డిస్కస్ చేద్దాం. కానీ మీరేంటంటే మొండిగా మాత్రం అలాగే ఆర్గ్యూ చేస్తూ సాగదీస్తూ వద్దు సార్. మీరు ఖచ్చితంగా మాలాంటి జన సైనికులకి ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలి తప్ప మీరే ఇలా చేస్తే ఎలా సార్? సో ఎనీహౌ నేను కళ్యాణ్ దిలీప్ సుంకర గారి గురించి ఈ విషయం మీద ఇంకా ఫర్దర్గా నేను డిస్కస్ చేస్తాను. సో ఎన్ని డిస్కస్ చేసినా కూడా ఆయన చేసింది మాత్రం తప్పే, నా ఒపీనియన్ ఇది. అలాంటి టైంలో అలాంటి స్టేట్మెంట్ ఇవ్వడం wrong thing. So Kalyan Dilip Sunkara గారు, thank you so much. మీరు జనసేనలో పది సంవత్సరాలు కష్టపడ్డారు, పది సంవత్సరాలు నాన్ స్టాప్గా వర్క్ చేశారంటే ఆ ఇన్స్పిరేషన్తోనే నేను ఇంత దూరం వచ్చాను. ఎందుకంటే ఒక వ్యక్తి ఏ స్వార్థం లేకుండా పది సంవత్సరాలు నాన్ స్టాప్గా కష్టపడగలడా, అసలు నిజంగా షాకింగ్ అది. కానీ మీరు చివర్లో ఫలాలు అందేటప్పుడు మీరు పోగొట్టుకోవడం ఏంటో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. సో ఎనీహౌ మీరు అంటున్నారు కానీ ఏ స్వార్థం లేకుండా ఏ స్వార్థం లేకుండా అని నిజం చెప్పండి సార్, మనలో మనం మాట్లాడుకుందాం. ఎమ్మెల్యే టికెట్ మీరు ఆశించారు, అది రాలేదు. అంటే పది సంవత్సరాల ఆ కష్టం తాలూకు చివర్లో ఆ ఫలాలు రాకపోతే ఎవరికైనా కోపం ఉంటుంది సార్. మీరు అది ఒప్పుకోవట్లేదు కానీ ఎమ్మెల్యే టికెట్ రాలేదని చెప్పేసి మీరు బ్లాస్ట్ అయిపోయి ఆ బ్లాస్టింగ్ ఎవరి మీదనో చూపించలేక ఏకంగా జనసేన మీద పడ్డారు. అది జరిగిన ప్రాబ్లం. సో ఎనీహౌ కాలమే దీనికి సమాధానం చెప్పాలి. సో కళ్యాణ్ గారు, కళ్యాణ్ దిలీప్ సుంకర గారు దీనికి క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ సో తప్పు ఒప్పుకుంటే మాలాంటి జనసేనకు ఇంకా బూస్టప్ ఉండదు సార్. మీరేమో ఒప్పుకోవట్లేదు, మొండిగా అలా కూర్చున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.